హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs with Lavanya. శుభమస్తు షాపింగ్ మాల్లో పట్టు కలెక్షన్స్ అయితే చూపించబోతున్నానండి ఈ వీడియోలో. అస్సలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
వచ్చేసరికి డిజైనర్గా వచ్చింది చూడండి అమ్మా.
ఓకే.
మీనా వర్క్ వస్తుంది, ఆరెంజ్ బార్డర్ వస్తుంది.
హ్మ్. ఓకే.
చాలా గుడ్ లుక్ ఉంది మేడం గారు. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది డిజైనర్ గా.
హ్మ్.
బ్లౌజ్ అమ్మ కాంట్రాస్ట్ వస్తుంది, బొటా వచ్చి వస్తుంది మేడం గారు.
ఓకే.
వీటి కాస్ట్ వచ్చేసరికి three thousand one plus one fifteen hundred పడుతుందమ్మా.
మూడు వేలు. okay.
ఈ ఆఫర్లో ఉన్నాయి.
ఓకే.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి మేడం గారు.
హ్మ్.
సాఫ్ట్ జార్జెట్ అండి, డిజైనర్ కొత్తగా ఉంది చూసారా, క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓ ఓ హ్మ్.
కాంబినేషన్ చాలా గుడ్ లుకింగ్ అమ్మా.
హ్మ్.
ఇవి వచ్చేసరికి పళ్ళు మేడం గారు.
పళ్ళు. ఓకే.
ఇవి వచ్చేసరికి పళ్ళు మేడం గారు.
ఓకే.
ఇది బ్లౌజ్ అమ్మా.
హ్మ్.
ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందమ్మా.
ప్లెయిన్ వస్తుంది. ఓకే. హ్మ్. ఓకే.
చాలా నీట్ గా ఉంది అన్న, లైట్ వెయిట్ గా ఉంటుంది ఈ ప్యాటర్న్ వచ్చేసరికి. మీకు శారీ అంతా ఇలా వచ్చేసరికి డిజైనర్ గా వస్తుంది మేడం గారు.
హ్మ్.
వీటి కాస్ట్ వచ్చేసరికి three five one plus one seventeen fifty పడుతుందా.
okay. హ్మ్.
వీటిల్లో కలర్స్ ఉన్నాయి మేడం గారు.
ఓకే.
ఇవి వచ్చేసరికి సాఫ్ట్ సిల్క్ అమ్మా, డిజైనర్ గా ఉంది చూసారా మేడం గారు.
హ్మ్. ఆ!
చక్కగా ఫ్యాన్సీగా ఉంటది, పార్టీ వేర్ గా ఉంటుందమ్మా.
ఓకే.
చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది. పళ్ళు మేడం గారు డిజైనర్ గా వచ్చింది.
హ్మ్.
బ్లౌజ్ అండి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుందమ్మా.
ఓకే. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుందండి ఇట్లా.
శారీ శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చాలా Designer గా ఉంటుంది మేడం ఇది.
Okay. ఓకే.
ఈ కాస్ట్ వచ్చేసరికి three మూడు వేల ఐదు వందలు one plus one cost వచ్చేసరికి పదిహేడు వందల యాభై రూపాయలు చొప్పున పడుతుందమ్మా.
Three thousand five hundred one plus one. Okay. ఓకే.
వీటిలో సో మెనీ కలర్స్ ఉన్నాయమ్మా.
హ్మ్.
ఇది georgette Banaras madam, self design వస్తుంది, చాలా మంచిగా ఉంది చూసారమ్మా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవి వచ్చేసరికి పళ్ళు మేడం గారు.
ఓకే.
ఇవి వచ్చేసరికి బ్లౌజ్ బొటా వచ్చి వస్తుందమ్మా.
హ్మ్.
బ్లౌజ్ బొటా వస్తుంది, హ్యాండ్స్ కి బోర్డర్ కూడా వస్తుంది మేడం గారు.
స్మాల్ బుటా. ఓకే.
ప్యాటర్న్ చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది.
హ్మ్.
వీటిలో సో మెనీ కలర్స్ ఉన్నాయి నాన్న.
హ్మ్.
వీటి కాస్ట్ వచ్చేసరికి రెండు వేలు వన్ ప్లస్ వన్ వెయ్యి రూపాయలు పడుతుందండి మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ అమ్మ, లైట్ వెయిట్ గా ఉంటుంది.
ఓకే.
చూసారు ఎంత నీట్ గా ఉందో, చాలా గుడ్ లుకింగ్ ఉందమ్మా, మంచిగా ఉంది.
హ్మ్.
పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు మేడం గారు.
Okay, pink and green colour combination.
అవునవును. ఇది వచ్చేసరికి బొటా వస్తుంది, హ్యాండ్స్ Border వస్తుంది మేడం గారు.
Okay.
బ్లౌజ్ వచ్చేసరికి
కాస్ట్ ఎంత అండి?
కాస్ట్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ పన్నెండు వందల యాభై పడుతుందమ్మా.
ఓకే, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి దీంట్లోనే.
ఓకే.
వీటిల్లో అయితే ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ప్యారెట్ డిజైన్స్లో ఉన్నాయి, ఫ్లవర్ డిజైన్లో ఉన్నాయి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఒకటని కాదండి, అన్ని కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది వచ్చేసరికి విత్ బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం గారు. శారీ అంతా ఇలా వస్తుందమ్మా. చాలా క్లాస్ లుక్ ఉంది చూసారమ్మా.
పట్టు కలెక్షన్స్ అండి మనం చూసేది.
అవునమ్మా, చాలా క్లాసీగా ఉందమ్మా.
ఓకే.
శారీ పళ్ళు వస్తుందమ్మా ఇలాగా.
శారీ మొత్తం కూడా చాలా బాగుందండి. ఎంత పడతాయండి కాస్ట్?
వీటి కాస్ట్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ అమ్మా, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది మేడం గారు.
ఓకే. వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
వీటికి వచ్చేసరికి విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. డిజైనర్గా ఉంటుంది, గుడ్ లుకింగ్ ఉంటుంది మేడం గారు.
ఓకే. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయా?
ఉన్నాయి మేడం గారు. ఇవి వచ్చేసరికి సాఫ్ట్ పట్టు అమ్మా, సాఫ్ట్ పట్టు మెటీరియల్ చాలా బాగుంటుంది. కంచి బార్డర్తో వస్తుంది చూసారమ్మా.
ఓకే.
కలంకారీ డిజైన్ వచ్చింది, చాలా మంచిగా ఉంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, ప్యాటర్న్ కూడా స్మూత్ గా ఉంటుంది మేడం గారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అమ్మ, ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కి డిజైనర్ గా వస్తుందమ్మా.
ప్లెయిన్ వస్తుంది హ్యాండ్స్కి. ఓకే.
వీటి కాస్ట్ వచ్చేసరికి ఆరు వేలు మేడం గారు.
కాస్ట్ ఆరు వేలు పడుతుంది.
కాస్ట్ ఆరు వేలు పడుతుంది, వన్ ప్లస్ వన్ మూడు వేలు పడుతుంది అమ్మా.
వన్
వీటిలో సో మెనీ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసరికి పాటూరు పట్టమ్మ, చాలా రిచ్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ప్యాటర్న్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది మేడం గారు.
ఓకే.
బార్డర్ కూడా డీసెంట్గా ఉందమ్మా, మరీ హెవీగా లేకుండా. ఇవి వచ్చేసరికి పళ్ళు మేడం గారు, బ్లౌజ్.
ఓకే. కాస్ట్ ఎంతండి?
వీటి కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వేలు అండి.
Okay. One plus one.
One plus one నాలుగు వేలు పడుతుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి మేడం గారు.
ఓకే.
గద్వాలమ్మా,
Gadwal saris.
Gadwal saris madam గారు.
ఓకే.
మీకు లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి టెంపుల్ బార్డర్ వస్తుంది, గడి వస్తుంది, చాలా బాగుంది చూసారమ్మా. ఇది వచ్చేసరికి పళ్ళు మేడం గారు, చాలా రిచ్గా ఉందమ్మా, చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు.
ఓకే.
బ్లౌజ్ మేడం గారు.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ సో మెనీ కలర్స్ ఉన్నాయమ్మా. వీటి కాస్ట్ వచ్చేసరికి ఐదు వేలు వన్ ప్లస్ వన్ అమ్మా, రెండు వేల ఐదు వందల చొప్పున పడుతుంది మేడం గారు.
ఓకే.
మంచిగా ఉన్నాయమ్మా.
ఓకే.
సాఫ్ట్ పోచంపల్లి అంటారమ్మా, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది.
కలర్ చూసారమ్మా, చాలా బాగుంటుంది. పిస్తా గ్రీన్ అండ్కి పింక్ పళ్ళు వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ కూడా పింక్ పళ్ళునే వస్తుందమ్మా.
హ్మ్. ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్.
చాలా బాగుంటది, లైట్ వెయిట్ గా ఉంటుంది.
ఓకే. పోచంపల్లి శారీస్ అండి.
తీసుకోవాలి సార్, చూపించమని ఇచ్చారు అమ్మ. ఇది వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు పడుతుంది మేడం గారు.
ఫైవ్ థౌజండ్కి వన్ ప్లస్ వన్. హ్మ్.
మేడం మీరు చూసారమ్మా, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
చాలా ఇప్పుడు ట్రెండీగా ఉంటుంది. మీకు పార్టీ వేర్ గా కూడా ఉంటుంది.
హ్మ్.
పట్టు శారీల్లో కూడా పార్టీ వేర్ గా యూజ్ చేయొచ్చు.
హ్మ్.
చాలా డిజైనర్ గా చూడండి అమ్మా, ఒకసారి గమనించండి.
పీకాక్ డిజైన్ వస్తుంది మొత్తం.
ఆ డిజైన్ బాగుంటుంది.
ఓకే.
శారీ అంతా ఎలా వస్తుంది మేడం గారు.
హ్మ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అమ్మా, ఇది పళ్ళు మేడం గారు.
ఓకే. హ్మ్.
శారీ అంతా ఇలా వస్తుందమ్మా.
హ్మ్.
చాలా బాగుంటుంది మేడం, పార్టీ వేర్ గా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. వీటిలో కూడా సో మెనీ కలర్స్ ఉన్నాయమ్మా.
ఓకే.
వీటి కాస్ట్ వచ్చేసరికి ఆరు వేలు, వన్ ప్లస్ వన్ మూడు వేలు పడుతుంది మేడం గారు.
ఓకే. ఓకే. వీటిలో కలర్స్ ఉన్నాయండి?
ఉన్నాయి మేడం గారు. మేడం పట్టు శారీ అమ్మ, డిజైనర్ గా ఉంది, క్రాస్ డిజైన్ వస్తుంది, కొత్తగా ఉంటుంది వెరైటీగా.
హ్మ్. ఓకే.
చూసారా మేడం, డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది, కంచి బార్డర్తో వస్తుందమ్మా.
హ్మ్.
చాలా నీట్ గా ఉంది మేడం గారు. ఇది వచ్చేసరికి పళ్ళు అమ్మ, డిజైనర్ గా వచ్చింది నాన్న.
పళ్ళు వస్తుంది. ఓకే. హ్మ్. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే. ఓకే. కాస్ట్ ఎంత పడుతుందండి?
వీటి కాస్ట్ వచ్చేసరికి ఏడు వేలు, వన్ ప్లస్ వన్ మూడు వేల ఐదు వందలు పడుతుంది మేడం గారు.
Seven thousand. ఓకే. హ్మ్.